자물다 <Peach Koala> <Kalabada> <AS Gregory> <there> <Ministry> <Sayers> ఈ పెట్రోల్ బంక్ వెనక ఉన్న ప్లేస్లో శివకుమార్ అనే వ్యక్తి ఒక దళిత వగించిన వ్యక్తి మర్డర్ కాబట్టినాడు ఆ విషయం పైన కేసు దర్యాప్తు చేసినాము ఆ హత్యకు కాలు పెడైనా సమీర్ను ఈరోజు ఉదయం పది గంటలప్పుడు బంగాపాలెం మొగలి దగ్గర ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో శివకుమార్ అనే భార్య వ్యక్తి భార్య ఉషారాణితో ఈ ముద్దాయికి ఉన్న అక్రమ సంబంధం బయటపడడం వల్ల శివకుమార్ బాగా అధ్యక్ష చెప్పి భార్యను కంట్రోల్ చేయడం ప్రయత్నం చేస్తే ఈ ముద్దాయి ఆమెను వన్ వీక్ లాస్ట్ డిసెంబర్ ఫిఫ్టీన్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఎయిట్ వరకు బయట వెళ్ళిపోయాడు అంతా వచ్చిన తర్వాత శివకుమార్ వెళ్ళి వాళ్ళ భార్య అని చెప్పి ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కలిసి ఉంటాము వాళ్ళ జీవితం మన ఇద్దరు ఇక్కడ పోతే పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని చెప్తే వాళ్ళ ఇద్దరు కలిసి ఉండాలి డిసైడ్ అయిపోతే తను ఆ అమ్మితో అక్రమం ప్రోత్సహించలేను శివకుమార్ ఉండే అనే ఉద్దేశంతో శివకుమార్ని పిలిపించి శివకుమార్ని బాగా తాపించి మధ్య మధ్యలో అతనిపైన బండరాయితో వేసి పంపి వేయడం జరిగింది ఈరోజు అతను కన్ఫీచ్ చేయడం జరిగింది అట్లాగే ఇతను ముద్దాయి హత్యకు ఉపయోగించిన స్కూటర్ని కానీ తర్వాత అతను అత్యసంత పడేసిన బట్టలు కానీ సీజ్ చేయడం జరిగింది ఆ బట్టన్ మీద కూడా రక్త మరకులు ఉన్నాయి ఆ రక్తమరకులు ఎవరు కూడా ఎఫ్ఎస్ఆర్ పంపిస్తామని ఇచ్చేస్తాము ముద్దాయికి సంబంధించిన ఫోన్ కూడా ఈ దగ్గర చిక్కింది కేసు అన్ని రకంగా దర్యాప్తు చేస్తున్నాము తొద్పది దీని ప్రకారం ముందుకు లేదు ఇప్పుడు దాకా మాకున్న ఎవిడెన్స్ ప్రకారము టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారము విడుదల స్కూటర్లో పోవడం కూడా వీడియోస్ ఉన్నాయి కలిసి కలిసిపోవడం వీడియోస్ ఉన్నాయి విరుద్యులు మాట్లాడుకోవడం ఉన్నాయి అన్ని రకాల టెక్నికల్ అండ్ ఫిజికల్ ఎవిడెన్సెస్ పరిశీలించినాము ఒక్కడే ఉన్నాయి ఇవ్వలేదు అనుకుంటా ఉషా అని ఆమెకు ఆలోచన లేదు వాళ్ళతో కొద్దివరకు వరకు ఇల్లీగల్ యాక్టివిటీ ఉందని ఒక అభియోగం ఒక ఇది తప్ప వాళ్ళ ఆమె భర్తను చెప్పడంలో ఆమె ప్రమేయం ఏం లేదు మొడర్ కేసు పక్క మొడర్ కేసు ఎస్సీ దళిత ఎస్సీ కూడా అప్పుడు కూడా సార్ వీళ్ళ అక్రమ పిల్లలు కాకముందు లేకపోతే ఈ మధ్యలో ఉన్నది ఆరు నెలలు ఉంటే అని చెప్పేసి కంప్లైంట్ ఆరు నెలలు ఉంటే వీరిద్ద పరిచయం అయింది ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆమె హోటల్లో వర్క్ చేయడానికి వెళ్ళింది సిక్స్ మంత్స్ బ్యాక్ ఉంటే డెవలప్ అయ్యింది అని చెప్పేసి